ఆడపడుచుని. మా తాతయ్య వాకిటి బక్కారెడ్డి గారు. అతని నేను శ్రీరామ్ రెడ్డి వాళ్ళ కూతుర్ని. నేను నా పేరు పవన కొండలరెడ్డి, మాది హన్మాపూర్. నేను ఛత్రఖాని గూడెం ఆడపడుచుని. నేను ఇవాళ చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ ఈ గ్యాదరింగ్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి కలుసుకోకుండా ఉండడం, ఈ ఓన్లీ ఫోన్స్ ద్వారానే కమ్యూనికేట్ అవ్వడం అవుతుంది ఈ రోజుల్లో. ఈ రో ఈ రోజుల్లో పిల్లలు కూడా మొబైల్స్ మొబైల్స్ మొబైల్స్కి ఎడిక్ట్ అయిపోయారు పిల్లలు.
మేము ఇంకా చిన్ననాటి స్మృతులు చెప్పుకుందాం అనుకున్నాం. ఎప్పుడు చెప్తాం మేడం?
మొబైల్ ఉంటేనే తినడం, మొన్న మొబైల్ ఉంటేనే పని చేస్తాం, మొబైల్ ఇస్తేనే ఇది చేస్తాం అనడం, టీవీలు మొబైల్స్కి ఎడిక్ట్ అయిపోయారు. మొత్తం ఎలక్ట్రానిక్ గుడ్స్కే టెక్నికల్గా ఇదైండ్రు. కానీ చిన్ననాటి ఆటలు పాటలు మేం చేసినట్టుగా మా పిల్లలు చేయలేకపోతున్నారు. అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఇలా గ్యాదర్ అవ్వడం వల్ల అలాంటి డిస్కషన్స్ వస్తాయి. సో వాళ్ళ పిల్లలకు కూడా చెప్పొచ్చు, ఎంత ఫిజికల్ యాక్టివిటీ కూడా పిల్లలకు అవసరము. ఫిజికల్ యాక్టివిటీ ఉండడం వల్ల బ్రెయిన్ అనేది చాలా ఇది అవుతుంది. ఎంత టెక్నికల్గా ఎంత డెవలప్ అయినా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. ఇంకా ఇక్కడ మూడు జనరేషన్స్ కలవడం జరిగింది. మా మేనత్తలు, మేనత్త, మా తర్వాత జనరేషన్, మా ముందు మాకంటే ముందు జనరేషన్ వాళ్ళు కలవడం జరిగింది. ఎవరెవరి బాధలు అందరూ షేర్ చేసుకోవడం వల్ల ఎంతో బాధ అనేది తగ్గి తగ్గుతుంది. పిల్లలు కూడా ఈ రోజు పిల్లలు కూడా ఈ రోజులలో ఏమవుతుందంటే ఓన్లీ మొబైల్స్కి చూడడం వల్ల వాళ్ళు ఎలాంటివి పేరెంట్స్ ఈవెన్ దో పేరెంట్స్ కూడా షేర్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రతిదానికి వాళ్ళు ఏం లేదు, మొబైల్ పట్టుకోవడం, బెడ్ మీద ఉండడం, మొబైల్ పట్టుకోవడం, బెడ్ మీద ఉండడం మాత్రమే చూస్తున్నాం మేము ఈ రోజులలో. పిల్లలు పేరెంట్స్తో కూడా షేర్ చేసుకోలేని విషయాలు ఎన్నో ఉంటున్నాయి. అందువల్ల పిల్లలు ఈ రోజులలో సూసైడ్ అటెంప్ట్స్ అనేది ఎక్కువ జరుగుతున్నాయి. అట్లా కాకుండా ఉండడం అంటే ఇట్లాంటి గ్యాదరింగ్ అనేది మనం చేస్తే మనల్ని చూసి పిల్లలు కూడా షేరింగ్ చేసుకోవాలనే థాట్ వాళ్ళకు వస్తుంది. షేర్ చేసుకు షేర్ చేసుకొని వాళ్ళ ఎమోషనల్స్ కూడా షేర్ చేసుకోవడం వల్ల తగ్గుతుంది. తగ్గి అట్లాంటప్పుడు అవి సూసైడ్ అటెంప్ట్స్ అనేది తగ్గుతుంది, తగ్గే అవకాశం ఉంటుంది. అందుకని ఈ గ్యాదరింగ్ అనేది చేయాలనేది మా మేనత్తకు వచ్చింది ఆలోచన. సో మా అక్కలు కొందరు ఆర్గనైజ్ చేసి బాగా చేశారు. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా గ్రాండ్ సక్సెస్ఫుల్ చేసాము. మేమందరం తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈవెన్ తెలిసి తెలిసిన తెలిసి ఉండొచ్చు, కానీ మొహాలు ఎన్నో సంవత్సరాల నుంచి చూడకుండా తెలియని బంధాలు ఇప్పుడు తెలుసుకున్నాము ఈరోజు మేము. అందువల్ల షేరింగ్ ఇంపార్టెంట్. ఎంత బాధ ఉన్నా కూడా ఒకరితో పంచుకుంటే ఆ బాధ అనేది తగ్గుతుంది. అలా తెలుసుకోవాలని పిల్లలకి నేను మా తర్వాత జనరేషన్ వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ కావాలని కోరుకుంటున్నాను.
నా పేరు అరుణ. మేము కొత్తపేటలో ఉంటాము. రామరెడ్డి సుగుణమ్మ వాళ్ళ కూతుర్ని నేను. మా ఒకటి గూడెం ఆడపడుచుల ప్రోగ్రాం చేయాలని చాలా రోజుల నుంచి ఎదురు చూసినాము. ఇప్పుడు అనుకోకుండా ఈ రోజు అందరం కలిసినందుకు చాలా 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 హ్యాపీగా ఉంది. అందరం మా మేనత్తలు, మేము, మా కోడళ్ళు అందరం కలిసి ఉండడం వల్ల మాకు ఒక రోజు టైం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. కాకపోతే ఇంకా ఇంకా మగవాళ్ళతో వస్తే ఇంకా ఎంజాయ్ ఉండేదేమో కానీ ఇంకా మేము ఆడపడుచులమే కలవాలనుకున్నాం కాబట్టి ఆడపడుచులతోనే చేసుకుంటున్నాం. ఇది మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని చెప్పి మా అక్కలు మా అత్తలు మళ్ళీ చేయండి మళ్ళీ చేయండి అంటున్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలా చేయాలని ఆ దేవుడు సహకరించాలి మాకు, అదే కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలని అంతే.
Hold.
నా పేరు శోభ, మాది ఛత్రఖాని గూడెము. ఈరోజు ఛత్రఖాని గూడెం ఆడపడుచుల ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటున్నాం మేము. మా ఛత్రఖాని గూడెం ఆడపడుచులమందరము ఒక నూట ఎనిమిది మంది వరకు ఉన్నాము. అందరికీ ఫోన్లు చేశాము. కాకపోతే ఈరోజు వచ్చింది మాత్రం ఎనభై ఎనిమిది మంది గ్యాదర్ అయ్యాము ఇక్కడ. ఎందుకు చేసుకున్నామంటే ఈ ప్రోగ్రాం మేము ఈ సమాజంలో ఇప్పుడు నడుస్తున్న ఈ జనరేషన్, ఈ వాతావరణం, ఈ సమాజంలో పిల్లలకు బంధాలు బాంధవ్యాలు అనేటివి కనుమరుగైపోతున్నాయి మొత్తం. ఇప్పటి పిల్లలకు ఏంటంటే అసలు అమ్మమ్మ, తాత, నానమ్మ అనే వాళ్ళు కూడా తెలియకుండా అయిపోతుంది. దానికోసం మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసుకున్నాము. అలాగే మా దాంట్లో అందరికంటే పెద్ద ఆడపడుచు, మా ఊరికే పెద్ద ఆడపడుచు రత్నమ్మ గారు, ఆమెకు సన్మానం చేసినాము, ఆమె దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నాము. ఆమె మా అందరికీ ఆదర్శము. ఆమెను తీసుకొచ్చినాము మేము ప్రత్యేకంగా. ఆమెకి మా అందరి తరపున ఆమెకి నేను కృతజ్ఞతలు చెప్తున్నా వచ్చినందుకు. అంత చేతగాకపోయినా కూడా మా కోసం కష్టపడి ఇక్కడి వరకు వచ్చింది ఆమె, మేము తీసుకొచ్చాము ఆమెని. అదొకటి. ప్లస్ ఈ కనుమరుగైతున్న బంధాలు బాంధవ్యాలను తీసుకుంటే పిల్లలకి అమ్మమ్మ తాత అనే బంధం తప్ప వేరే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, చిన్న తాత వాళ్ళు, పెద్ద తాత వాళ్ళు, పెద్దమ్మలు, అక్కలు, చెల్లెలు ఇలాంటివి ఏమీ లేకుండా ఒక ఫోను ఫోన్ ఉంటే సరిపోతుంది ఇప్పటి పిల్లలకి. పుట్టినప్పటి నుంచి పిల్లలకి ఫోన్లు అలవాటు చేసి బంధాలు అనేది మొత్తం కనుమరుగయ్యేటట్టు చేస్తుండ్రు. పేరెంట్సే చేస్తుండ్రు, వేరే ఎవరో కాదు. ఆ ఫోన్ల వల్ల చాలా బంధాలు అనేది తెగిపోతున్నాయి.
ఫోన్ పెడితేనే తింటుర్రు.
ఫోన్ పెడితేనే అన్నం తింటారు ఆ పిల్లలు, ఫోన్ పెడితేనే ఏదైనా పని చేస్తారు, ఫోన్ ఇస్తేనే నేను ఆ పని చేసి వస్తాను మమ్మీ అని చెప్తారు. అట్లా తయారైంది ఇప్పటి జనరేషన్ పిల్లలు. అలాంటివి కాకుండా ఉండాలనే సమాజానికి ఒక స్ఫూర్తిగా స్ఫూర్తినిద్దామనేసి మేము ఈ ఈ సమ్మేళనం పెట్టుకున్నాము. అదొకటి. మా ఆడపిల్లల గురించి మా కష్ట సుఖాలు పంచుకొని మేము మాట్లాడుకోవడము, మేము ఇది చేసినంత మాత్రాన ఇక్కడితోటి అయిపోయిందని కాదు మేము చేసింది. ఇక ముందు కూడా అందరికీ కాంటాక్ట్లో ఉండి సాధక బాధకాలు తెలుసుకొని ఎవరికైనా తక్కువ ఉన్న వాళ్ళకి ఎవరైనా హెల్ప్ కావాలన్నా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
ఉన్నాం మేము. అలాంటి మేము ఇట్లా చేయడంతో మేము తొలి అడుగు వేసింది అనుకుంటున్నాం మేము.
ఇంకా ముందు ముందు చాలా
ఇంకా ముందు ముందు కూడా చాలా చేసుకుంటాం. అందరికీ మేము చేసింది స్ఫూర్తిదాయకంగా ఉంది అనుకుంటున్నాం మేము అనుకుంటున్నాము. మీరు ఎలా ఉందో మీ కామెంట్స్ ఇవ్వండి, మీరు చెప్పండి మాకు అంతే.
మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది మేము ఆలోచించుకొని. అయితే పిలవగానే ఇంతమంది గ్యాదర్ అయ్యి మా మా అత్తలు, మా అత్తలకు అత్తలు, మేనత్తలు, మళ్ళీ మేము కూడా అత్తలమే, కానీ మా కోడళ్ళు చిన్నవాళ్ళు, కానీ వాళ్ళు గ్యాదర్ కాలేకపోయిండ్రు. ఎందుకంటే మూడు తరాలకు సరిపోతుందని అనుకున్నాము. నెక్స్ట్ జనరే నెక్స్ట్ కలిసినప్పుడు వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకేంటంటే ఇంతమంది సం కలిసినప్పుడు ఆ ఆ సంతోషానికి మేము అందరూ చాలా ఎక్సైటింగ్ అయ్యిండ్రు. ఇప్పుడైతే ఇన్ని జనరేషన్లు కలవాలడం అంటే ఇక అది కూడా ఇప్పుడు పాసిబుల్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వచ్చిన అత్తలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, మేనత్తలకి, మళ్ళీ అమ్మమ్మలకి, నానమ్మలకి, ఇన్ ఇంతమంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరికీ చాలా thanks. ఎంతో దూరం నుండి వెహికల్ డ్రైవర్ని తీసుకొని వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేసినందుకు చాలా చాలా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. ఇట్లనే జరగాలని, ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ ఇట్లా జరగాలని కూడా కోరుకుంటున్నాను.